భద్రకాళి సమేత వీరభద్ర స్వామి మకర సంక్రాంతి జాతరలో తెలంగాణ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి సోదరిమణి కొండా సురేఖ గారి ప్రాంతానికి వచ్చి దేవుడి ఆశీర్వచనం, కాకతీయుల కాలం నాటి భద్రకాళి సమేత వీరభద్ర స్వామి దేవాలయ సందర్శన చేసి అందరూ కూడా బాగుండాలని కోరుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఈ ప్రాంతానికి సంబంధించి చారిత్రాత్మకమైనటువంటి దేవాలయ అభివృద్ధికి సంబంధించి గతంలో శాసనసభ్యులుగా గెలిచిన తర్వాత మంత్రి గారిని కలిసి స్వయంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలకు విజ్ఞాపన చేయడం, వారు సానుకూలంగా స్పందించి దాదాపు 75 కోట్ల రూపాయలకు సంబంధించిన వివిధ ప్రాకారాలు, మాడ వీధులు, ఇతరత్ర అభివృద్ధికి సంబంధించిన అన్ని ప్రతిపాదనలు అనుమతుల స్టేజ్లో ఉండి అవన్నీ కూడా ఈ ప్రాంత భక్తులకు సౌకర్యంగా ఉండే విషయం లోపల పూర్తిగా సహకరిస్తున్నటువంటి గౌరవ మంత్రి కొండా సురేఖ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఇది హన్మకొండ జిల్లాలో, మరి పూర్వం కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి కొత్తకొండ వీరభద్ర గుమ్మడికాయల దేవుడిగా, ఘోర మీసాల దేవుడిగా, కోరిన కోరికలు ఇచ్చినటువంటి ఘోర మీసాల భద్రకాళి సమేత వీరభద్రుడిగా ఈ ప్రాంత ప్రజల విశ్వాసానికి అనుగుణంగా తప్పకుండా భవిష్యత్తులో అభివృద్ధికి మా బాధ్యతగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ దేవాలయాన్ని అన్ని రకాల అభివృద్ధి చేస్తాం.
లోగోలన్న నువ్వు.
వారు కూడా పిసిసి అధ్యక్షులు ఇక్కడికి రావడం జరిగింది. తప్పకుండా ఈ ప్రాంత ప్రజలకు విశ్వాసానికి అనుగుణంగా ఈ దేవాలయం అభివృద్ధి చేస్తామని గౌరవ మంత్రి గారికి మరొకసారి ఆ ప్రపోజల్స్ అన్ని తొందరలో మరి కార్యరూపం దాల్చేలా తీసుకోవాలనే సందర్భంగా సంక్రాంతి సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తూ అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
చేసుకోవడం చాలా చెప్పడం జరిగింది. చాలా భీకర రూపంలో కాకుండా ముఖంపై ఘోర మీసాలు, అందుకే ఘోర మీసాల వీరభద్ర స్వామి అని పిలుస్తారు. స్వయంభూగా వెలిసినటువంటి మరి నిన్న పురాణాల ప్రకారం ఈ కొండపైకి తపస్సు చేసి స్వయంభూగా వెలిసారని చెప్పి నమ్ముతారు. మరి కాకతీయుల కాలంలో ఈ ఆలయాన్ని తర్వాత కాలంలో కాకతీయులు ఒకటి చరిత్ర చెప్తా ఉంది. విగ్రహ ప్రతిష్ఠ వచ్చి వారు దర్శనం ఈ రోజు కలిగినందుకు మరి నాకు చాలా హ్యాపీగా ఉంది. మరి మా అన్న నన్ను ఒక ఆడబిడ్డలాగా ఆహ్వానించి ఈ రోజు దర్శనం చేయించాడు. మరి ప్రభాకర్ అన్న కాన్స్టిట్యున్సీలో నిజంగా చెప్పాలంటే ఇక్కడ గెలిపించుకున్న వాళ్ళు అదృష్టవంతులు. ఎందుకంటే 24 గంటలు కూడా నియోజకవర్గం గురించి, నియోజకవర్గ అభివృద్ధి గురించి ఆలోచిస్తాడు. అదే పద్ధతిలో ఈ గుడికి కూడా 70 కోట్ల రూపాయల ప్రతిపాదనలు ఇచ్చారు. అవన్నీ కూడా మాస్టర్ ప్లాన్ తయారు చేసినాము. అన్ని కూడా అప్రూవల్ కు సిద్ధంగా ఉన్నాయి. సీఎం గారు ఒకసారి చూస్తుంటే, అప్రూవల్ తీసుకుంటే నెక్స్ట్ బడ్జెట్ లో మేము ఫండ్స్ కేటాయించి నెక్స్ట్ ఇయర్ లో తప్పకుండా ఈ యొక్క పనులను చేపడతాము. మా కాలంలో 100% మాక్సిమం గుళ్ళను డెవలప్ చేయడం, బాసర టు భద్రకాళి టు బాసర అనేది మా సీఎం గారు ఒక మరి ఆలోచన పెట్టుకున్నారు. దానికి ఒక సబ్ కమిటీ వేయమని శ్రీధర్ బాబు గారికి చెప్పారు. ఇప్పటికే మనం చూస్తా ఉన్నాము, భద్రకాళి దేవస్థానం పనులు నడుస్తా ఉన్నాయి, మాడవీధుల పనులు, అదేవిధంగా వేములవాడ మాడవీధుల పనులు నడుస్తా ఉన్నాయి. సమ్మక్క సారలమ్మ అయితే ఇంకా నా భూతో నా భవిష్యత్ అన్నట్టుగా ఈ రోజు మరి వెనకట రాజులు కట్టిన దాన్ని మించి ఈ రోజు అక్కడ మరి సమ్మక్క సారలమ్మ జాతర కూడా, గిరిజన జాతర జరగబోతా ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా మనకు సందర్శకులు రావాలి, మనకు రెవెన్యూ డెవలప్ కావాలి. కాబట్టి ఇవన్నీ చేసినప్పుడు 100% మన ఇన్కమ్ జనరేట్ అవుతుంది. కాబట్టి దేవుళ్ళ విషయంలో ఆయన ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తిలో లేరు. కాబట్టి వారు 100% దేవుడిని కూడా డెవలప్ చేస్తారని ఆశిస్తూ అందరికీ, తెలంగాణ ప్రజలందరికీ కూడా వీరభద్ర స్వామి ఆశీస్సులు ఉండాలని ముఖ్యమంత్రి గారి.